మన రక్షకుడు విమోచకుడు Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ షలోం. ఈ దినపరిచర్యలో పరిశుద్ధ వాక్యము మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనంలో Yahshua Messiah వారు ఈ విధంగా బోధిస్తూ ఉన్నాడు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ కూడా దప్పికొనడు. ఆయనిచ్చే నీళ్లు జీవజలంతో సమానంగా కనపడుతున్నాయి. ఈ మాట సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి, అమ్మా నాకు దాహంగా ఉన్నది, కొంచెం నీళ్ళిమ్మని అడిగినప్పుడు, మీరు యూదులు కదా, మేము సమరయులు కదా, మీకు మాకు ఎలాంటి సాంగత్యం ఉండదు కదా అని చెప్పినప్పుడు, అమ్మా నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పిగొనడు అని చెప్పాడు. అంటే యెషువా ఈ మాట ఏ సందర్భంలో చెప్తున్నాడు? ఏ విషయం నిమిత్తం చెప్తున్నాడు? ఆత్మీయ అర్థం గురించి మనం ఇక్కడ ఆలోచన చేయాలి. దాహం అంటే మన శరీరానికి తీసుకునేటువంటి దాహం అయితే కాదు. కాబట్టి ఈ దాహం అంటే ఆయన మాటలు ఎవరైతే వింటారో, ఆయన మాటలు ఎవరైతే విని ఆయన్ని విశ్వసిస్తారో వారికి జీవజలంతో సమానంగా ఉంటాయి ఆ మాటలు. ఆ మాటల ప్రకారంగా ఎవరైతే నడుస్తారో, ఆయన్ని ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్య జీవానికి దగ్గరగా నడిచేవారుగా ఉంటారు. కాబట్టి ఈ పాఠము ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే, యెషువాను స్వీకరించడం ద్వారా మాత్రమే నిజమైన తృప్తి మనకి లభిస్తుంది, నిజమైన విశ్వాసం మనకి లభిస్తుంది, నిజమైన నిత్యజీవం మనకి లభిస్తుంది. కాబట్టి యెషువాని విశ్వసించిన నీవు ఆయన అడుగుజాడల్లో నడిచేవాడుగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే నీవు నిత్య జీవానికి దగ్గర అవుతావు. కాబట్టి ఆ జీవజలము ఏదైతే ఉన్నదో ఆ జీవజలాన్ని దేనితో పోల్చాడో మనకు కనపడుతుంది. వాక్యంతో పోల్చాడు, ఆయన మాటలతో పోల్చాడు. ఆయన యొక్క గమ్యానికి చేరాలి అంటే ఆ లేఖనాల్ని మనం పరిశోధన చేస్తూ నిత్య జీవానికి దగ్గరగా సమీపంగా మనం నడవాలి. అలాంటి కృప మీకును మీ కుటుంబాలకును అనుగ్రహించునుగాక. బారుకసేం హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయామయుడా, కరుణామయుడా, పరిశుద్ధుడా, మా విమోచకుడా, మాకై ప్రాణం పెట్టిన Yahshua Messiah తమ ఘనమైన నామానికి వేలాది స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ లేఖనం ద్వారా నాయన మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయా, మీరిచ్చు నీళ్లు నాయన మా జీవితాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ జీవజలం ఏదైతే ఉన్నదో, ఆ జీవజలానికి సంబంధించినటువంటి వాక్యములు ఏమైతే ఉన్నాయో ఆ వాక్యాలన్నీ కూడా మా జీవితంలో నెరవేర్చుటకు తమ కృపను మాకు దయచేయండి. అయా, మీరిచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను అనుసరించి కృపను మాకు దయచేయమని, ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని Yahshua Messiah పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని వారి కృపయు, మన రక్షకుడైనటువంటి Yahshua Messiah వారి యొక్క శాంతి సమాధానము మీకును మీ కుటుంబాలకును అనుగ్రహించునుగాక. ఆమేన్.